హలో ఫ్రెండ్స్, నేను మీ సుజిత్ అండ్ మీరు చూస్తున్నారు Dream Homes Vizag. So friends, so ఇక్కడ మీరు ఈ వీడియోలో గమనించినట్టయితే ఇది ఒక త్రిప్లెక్స్ విల్లా అండి, డూప్లెక్స్ కాదు, ఒక త్రిప్లెక్స్ విల్లా. సో టోటల్గా three thousand seven hundred S F T కలిగిన ఈ విల్లాని అయితే వీళ్ళు సేల్ చేద్దాం అనుకుంటున్నారు. ఇది కూడా ఒక బ్రాండ్ న్యూ అండి, కొత్తది. సో ఇప్పటివరకు ఎవరు కూడా ఆక్యుపేషన్లో లేరు. ఇది ఒక brand new villa. So complete information, అలాగే కంప్లీట్ వీడియోలో ప్రాపర్టీ అంతా కూడా మనం క్లియర్గా, లొకేషన్ అంతా కూడా క్లియర్గా అయితే చూపించడం జరుగుతుంది. సో ఈ ప్రైస్ మీకు వర్తబుల్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ మీకు తెలుస్తుంది. సో ఈ లో బడ్జెట్లో ఇలాంటి విల్లా మీకు మన వైజాగ్ సరౌండింగ్స్లో కొనాలనుకుంటే సో చాలా కష్టం. సో ఇదైతే మంచి ప్రైస్ అని చెప్పొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కలిగిన ప్రాపర్టీ అండి ఇది. So hundred percent vastu and construction quality కూడా ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసినట్టయితే ఇది ఒక త్రిబుల్ ఎక్స్ విల్లా. టోటల్గా two zero two square yards అండి, రెండు వందల రెండు గజాల్లోనైతే దీన్ని అయితే వీళ్ళు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సో ఇదంతా కూడా మీకు ఓపెన్ హాల్, అలాగే డైనింగ్ ఏరియా, అలాగే ఓపెన్ కిచెన్ కూడా ఇవ్వడం జరిగింది. చాలా అంటే చాలా అయితే స్పేస్ ఇక్కడ కలిగి ఉంటుంది, చూడొచ్చు మీరు. ఇదంతా కూడా చాలా స్పేషియస్గా ఇక్కడ కూడా క్రియేట్ చేయడం జరిగింది. సో అలాగే పూజా రూమ్ కూడా అక్కడైతే మీకు సపరేట్ పూజా రూమ్ కూడా కలిగి ఉందండి. సో ఈ సలార్లో అయితే మీకు దీంతో పాటు ఒక బెడ్రూమ్, అటాచ్డ్ బెడ్రూమ్ కూడా అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఫేసింగ్ విషయానికి వస్తే నార్త్ అలాగే వెస్ట్ ఫేసింగ్ కలిగి ఉందండి ఇది. సో ఇది ఒక అటాచ్డ్ బెడ్రూమ్. సో ఎవరైనా మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, సో ఈ స్టెప్స్ అవి ఎక్కడం వాళ్ళకి ఇబ్బంది కాబట్టి సో ఇక్కడ వాళ్ళు స్టే చేయొచ్చు. ఈ అటాచ్ ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా చాలా స్పేషియస్గా అయితే వాల్స్కి తగినట్టుగా అయితే ఇవ్వడం జరిగింది. సో వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఎవరైనా ఓకే చేసుకుంటే వీలైతే ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేయడం కూడా సిద్ధంగా అయితే ఉన్నారు. సో ఈ బెడ్రూమ్ చూసినట్టయితే బెడ్రూమ్ సైజ్ కూడా చాలా స్పేషియస్ ఉంది. అలాగే సీలింగ్ వర్క్స్ ప్రతి రూమ్లో, హాల్లో, అలాగే కిచెన్ అంతా కూడా సీలింగ్ వర్క్స్ అయితే చాలా బాగా అయితే డిజైన్ చేశారు. అలాగే నైట్ టైం దీని వ్యూ చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్ వ్యూ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది ఓపెన్ కిచెన్ అండి ఇది. సో ప్రతి రూమ్లోని ప్రతి హాల్ అంత అంతా కూడా మీకు మంచి వెంటిలేషన్ అయితే కలిగి ఉంది. ఓపెన్ కిచెన్ ఇక్కడ యూజ్ చేసే ప్రతి మెటీరియల్ కూడా ఇంపోర్టెడ్ ఐటమ్స్ అండి, చూడొచ్చు మీరు. ఇక్కడ అన్ని కూడా ప్రీమియం క్వాలిటీ మెటీరియల్స్ అయితే యూజ్ చేశారు. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలేదండి, బిల్డర్ అయితే ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలేదు. ప్రైస్ కూడా ఒక బ్రాండింగ్ ప్రైస్ కోసం చాలా తక్కువ ప్రైస్కి వీళ్ళు సేల్ చేస్తున్నారు. సో ఇక్కడ మీరు స్టెప్స్ చూసినట్టయితే అంత కూడా గ్రానైట్, అలాగే సైడ్ని మీరు చూడొచ్చు గ్లాస్ ఫిట్టింగ్ అంతా కూడా ఉంటుంది. సో ఫైనల్గా మీకు ఓవరాల్గా వ్యూ కూడా మీకు చూపిస్తానండి. హండ్రెడ్ పర్సెంట్ ఒక మంచి వ్యూ ఉంటుంది. సో మీరు ఒక ఇంట్లో ఉన్నప్పుడు కూడా మీకు ఒక నేచర్ని ఇంట్లో నుంచి అనుభవించే విధంగా ఈయన ఒక టాప్ ఫ్లోర్లో అయితే ఒకటి క్రియేట్ చేయడం జరిగింది.
సో టోటల్గా ఇది ఫోర్ బెడ్రూమ్స్ అండి. ఫోర్ బెడ్రూమ్స్ కలిగిన ప్రాపర్టీ ఇది. సో మీ కింద మీరు సెలార్ చూసి సెలార్లో చూసారు కదండి, ఒక bedroom plus kitchen, open kitchen, dining area. So ఇక్కడ మీరు ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చినట్టయితే మీకు ఫస్ట్ ఫ్లోర్లో అయితే మూడు బెడ్రూమ్స్ ఉంటుందండి. సో మూడు బెడ్రూమ్స్ ఉంటుంది. సో మూడు బెడ్రూమ్స్ కూడా చాలా స్పేషియస్ బెడ్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా ఒక సిట్ అవుట్ లాబీ. సో ఇవే కాకుండా ఫైనల్గా వీలేంటంటే టెరాస్ దగ్గర వీలేంటంటే సో అలాగే టాప్ ఫ్లోర్లో అయితే వీళ్ళు ఒక థియేటర్ రూమ్ అండి, ఒక spacious theatre room plus roof garden కూడా క్రియేట్ చేయడం అయితే జరిగింది. సో ఓవరాల్గా ఈ ప్రాపర్టీ అయితే ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్. సో ఒకసారి మనం కంప్లీట్గా ఇన్ఫర్మేషన్లోకి వెళ్తే టూ జీరో టూలో దీన్ని అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. టోటల్గా three thousand seven hundred S F T, four bedrooms plus ఒక థియేటర్ రూమ్ అండి. So open kitchen with utility utility same way అలాగే దీనికి ఏంటంటే రూఫ్ గార్డెన్ ప్లస్ ఏంటంటే ఒక థియేటర్ రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఫేసింగ్ విషయానికి వస్తే south sorry west and north facing అయితే కలిగి ఉంది. సో ఇంటీరియర్ డిజైన్ విషయానికి వస్తే మీకు మీకు సీలింగ్ వర్క్స్ అంతా కూడా చాలా బాగా అయితే డిజైన్ చేయడం జరిగింది. సో ఇది ఒక brand new property. And price విషయానికి వస్తే వన్ పాయింట్ సెవెన్ కోటి డెబ్బై లక్షలు అండి. కోటి డెబ్బై లక్షలకైతే ఈ ప్రాపర్టీని వీళ్ళు సేల్ చేద్దాం అనుకుంటున్నారు. సో ఇది ఒక బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు. ఇలాంటి ప్రాపర్టీ మీకు ఈ బడ్జెట్లో రావాలనుకుంటే చాలా రేర్గా మీకు దొరుకుతుంది కాబట్టి సో ఇది ఒక మంచి ప్రైస్. అండ్ ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్ అయితే దీన్ని అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సో హైవే కూడా జస్ట్ సెవెన్ హండ్రెడ్ మీటర్స్ అయితే డిస్టెన్స్ ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇదంతా కూడా sit out area. Sit out area కూడా చాలా స్పేషియస్గా ఇవ్వడం జరిగింది. సో ఎక్కడ కూడా బిల్డర్ అయితే కాంప్రమైజ్ అవ్వకుండా పూర్తిగా ఈ వీడియోని అయితే ప్రాపర్టీని అయితే చాలా బాగా క్రియేట్ చేయడం జరిగింది. అలాగే ఈ ప్రాపర్టీ మీరు బ్యాంక్ లోన్ ద్వారా పర్చేస్ చేయాలని కూడా బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా కలిగింది. ఎందుకంటే ఇది ఒక ఉడా అప్రూవ్డ్ లేఅవుట్లో వేసిన వెంచర్ అండి ఇది. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఈ ప్రాపర్టీ మీకు నచ్చి ఈ ప్రాపర్టీ మీరు విజిట్ చేయాలన్న ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏమైనా తెలుసుకోవాలన్నా కూడా వెంటనే ఇక్కడ ఈ స్క్రీన్ పైన మన కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడం జరిగింది. అలాగే డిస్క్రిప్షన్లో కూడా మన కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. అలాగే ఇలాంటి ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవుతుండండి. మన ఛానల్లో ఎటువంటి ఫేక్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయం, అన్ని కూడా జెన్యూన్ ప్రాపర్టీస్. సో ఇక్కడ నుంచి మీరు వ్యూ చూసారు కదండి, మీకు సలార్ నుంచి కూడా ఈ వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఓవరాల్గా ప్రాపర్టీ చాలా బాగుందని చెప్పగలను. సో ఫ్రెండ్స్ ఫైనల్గా thank you all for watching my videos. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి ట్రై చేయండి. Thank you all, thank you for watching.